Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ నెల్లూరు స్పెషల్ మలాయ్ కాజా అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా అంటే చాలా బాగొచ్చింది. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. రాండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా మనం షాప్కి వెళ్లకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మలాయ్ కాజా ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ నేను లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఇవి గేదె పాలు. చూడండి, మంచి చిక్కటి పాలు, క్రీమ్ ఉన్న పాలు అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాలను మరిగించుకుందాం. ఇలాంటి మందపాటి ఒక కడాయి తీసుకోవాలి. ముందుగా తడి చేసుకోవాలి అగ్గిని. ఇప్పుడు పాలన్నీ ఇందులోకి వేసేసుకుందాము. చూడండి ఎంత తిక్కుగా ఉన్నాయో పాలు. చూడండి లీటర్ పాలు అన్నీ అయితే పోసేసాను. బాగా మనకు తిక్కుగా వచ్చే వరకు మరిగించుకుందాం. అడుగంటకుండా ఇలాంటి స్పూన్ ఒకటి పెట్టుకొని బాగా తిప్పుకుంటూ మరిగించుకోవాలి. మనం కోవా చేసుకోవాలి. ఒక ముప్పావు గంట గంట అయినా పడుతుంది మనకి కోవా అయ్యేసరికి. ఇప్పుడైతే మనం బాగా మరిగించుకుంటూ కోవా చేసుకుందాం. చూడండి పాలు అయితే మరుగుతుంది కదా. మనం ఎప్పటికప్పటికి ఎంచు నుండి మీగడంతా ఈ పాలల్లో కలిసేటట్టు కలుపుకుంటూ అడుగు నుంచి ఇలా బాగా తిప్పుకుంటూ మరిగించుకోవాలి. నేను ఇందులో వాటర్ కూడా వేయలేదు, ఎందుకంటే వాటర్ వేసామంటే మనం కోవా అయ్యేదానికి లేట్ అయిపోతుంది. అందుకే నేను వాటర్ కూడా వేయలేదు, ఓన్లీ పాలే వేసుకున్నాను. బాగా ఇలా సిమ్లో పెట్టుకుంటూ ముందు హైలో పెట్టుకొని బాగా మరిగించుకొని సగం అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని మనం బాగా కోవా చేసుకోవాలి. ఇప్పుడైతే మనం వదిలేద్దాము. సిమ్లో అయితే పెట్టేశాను, బాగా మరగనిద్దాం. చూడండి చాలా అయితే దగ్గర పడిపోయింది, ఎంత తిక్కుగా వచ్చిందో. ఇంకా మనకి ఒక ఫైవ్ మినిట్స్కి అయితే కోవా రెడీ అయిపోతుంది. చూడండి ఈ విధంగా తిక్కుగా రావాలి. ఒక లీటర్ పాలు పోసాను నేను, ఎంత వచ్చిందో గ్లాసు నిండా కూడా రాలేదు. ఇంకా కొద్దిగా మరిగేసరికి ఇంకా తక్కువ అయిపోతుంది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఇదే విధంగా మరిగించుకుందాం. చూడండి ఇందాకటికంటే ఇంకా కొద్దిగా గట్టి పడిపోయింది. ఈ విధంగా అయితే రావాలి. ఇంకా కొద్దిగా తిక్కుగా వచ్చే వరకు ఉడికించుకుందాము. ఇంకొక రెండు మూడు నిమిషాలే కోవా ఈ విధంగా వచ్చింది. బాగా ఇలా ఇంకొక స్పూన్ పెట్టుకొని ఇలా స్మూత్గా చేసుకుంటే మనకు బాగా క్రీమ్ ఇలాగ వచ్చేస్తుంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇంకా ఆరేసరికి మనకి బాగా గట్టిపడిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకొని కోవాని పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఈ విధంగా రావాలి, ఇలా ఉండాలి.
చూడండి, కోవా అయితే చల్లగా అయిపోయింది. బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇలాంటి ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న కోవా అంతా ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, నేను లీటర్ పాలు వేసాను కదా, లీటర్ పాలకైతే ఎంత అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్ది కొద్దిగా మైదా ముందుగా జల్లించుకోవాలి. మైదా అయితేనే వస్తుంది, గోధుమ పిండిది అయితే అసలు రాదు. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా మైదా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనము చూడండి ఒక పించి చిట్టికడంత ఉప్పు వేసుకుంటాను. ఉప్పు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది మలాయి కాజా. ఇప్పుడు ఇందులోకి అయితే నేను కొద్దిగా ఒక పావు స్పూన్ అయితే వంట సోడా వేసుకుంటున్నాను. వంట సోడా వేయాలి. ఇప్పుడు వేసేసి మనం కొద్ది కొద్దిగా మైదా వేసుకుంటూ బాగా పూరి పిండి చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. బాగా గట్టిగా రావాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాం. చూడండి, ఇలా ఉంది కదా. ఇంకొద్దిగా మైదా వేసుకుందాం, నాకు అంతా కూడా పట్టలేదు. చూడండి, ఇందులోకి తాపు అయితే తీసుకున్నాను, ఇంకా అంతా మిగిలిపోయింది. మనకి ఎంత పడుతుందో అంత వేసుకొని బాగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే మనకు బాగా స్మూత్గా రావాలి పిండి. ఈ విధంగా ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకుందాం. చూడండి, పిండి అయితే ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి. మళ్ళీ ఎక్కువ లూజ్గా కనుక ఉన్నిందనుకో మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోతుంది మలాయి కాజా. అందుకని ఎక్కువ లూజ్గా ఉండకూడదు, ఎక్కువ గట్టిగా ఉండకూడదు. చూడండి, ఇలా అలా వేళ్ళు పెడితే ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కలిపిన పిండిని మనం మూత పెట్టుకొని కాసేపు నాననిద్దాం. మూత పెట్టేసేద్దాం. ఇప్పుడైతే మనం షుగర్ పాకం పట్టుకుని స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. ఇందులోకైతే నేను మూడు వందల గ్రాముల షుగర్ అయితే వేసుకుంటున్నాను. షుగర్ అంతా వేసేసి ఇందులోనే ఒకటిన్నర కప్పు నీళ్ళు అయితే పోద్దాం. ఇంకా కొద్దిగా పోద్దాం. ఇంకా కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడైతే మనం బాగా మరగనిద్దాం. షుగర్ కూడా మరగడం స్టార్ట్ అయింది. మనకి గులాబ్ జామ్ పాకమే రావాలి. ఇంకా అంతకంటే ఎక్కువ తక్కువ అయితే మనకు అవసరం లేదు. బాగా తిప్పుకుంటూ చూడండి, ఇంకా షుగర్ అయితే కరగలేదు. బాగా మనకి కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా పాకం వస్తే సరిపోతుంది. ఇంకాసేపు మరగనిద్దాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా వస్తే సరిపోతుంది. కొద్దిగా తిక్కుగా వచ్చింది కదా, కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా యాలక్కుల పొడి వేసుకుందాం. చూడండి, చూపిస్తాను. ఇలా మనం ఇలా అంటే చూడండి స్టిక్కీ స్టిక్కీగా ఉంది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా యాలక్కుల పొడి వేసుకుందాం.
యాలక్కల పొడి వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా ఒక అర చెక్కంతా నిమ్మరసం వేసుకోవాలి, ఎందుకంటే షుగరు క్రిస్టల్గా అవ్వకుండా బాగుంటుంది. కొద్దిగా అయితే వేసాను. ఇప్పుడు ఒకసారి అంతా కలిపెట్టేసేసుకొని స్టవ్ అయితే కట్టేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి. ఇప్పుడు ఒకసారి మనం పిండి చూద్దాము. చూడండి ఎంత బాగా అయితే ఉందో. మళ్ళీ ఒకసారి అంతా ఇలా గట్టిగా మర్దన చేసుకొని మనం మలాయి కాజాలు చేసేసుకుందాం. చేతికి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకుంటే బాగుంటుంది. చూడండి, నేనైతే కొద్దిగా నెయ్యి రాసుకున్నాను, స్మెల్ బాగుంటుంది. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా రౌండ్గా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ తిప్పుకోవాలి. చూడండి, ఇలా తిప్పుకొని ఇలా చేసుకోవాలి. మనం నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇలా మధ్యలో కొద్దిగా ఇలా నొక్కుకోవాలి. నొక్కుకొని అన్నీ ఇదే విధంగా చేసేసుకుందాం. బాగా మనం ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కనుక చేసామనుకో పగులు లేకుండా బాగా వస్తుంది మలాయి కాజా. చూడండి, ఇలా మధ్యలో కొద్దిగా ఇలా నొక్కుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసేసుకుందాం. చూడండి, అన్నీ అయితే చేసాను. ఇప్పుడు మనం ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ మందంలో అయితే ఉండాలి, అప్పుడే మనకి మలాయి కాజా చాలా బాగా వస్తుంది. ఆయిల్ కూడా పెట్టేసాను. ఆయిల్ ఎక్కువైతే హీట్గా ఉండకూడదు, లైట్గా ఉండాలి, లేకపోతే పైన మాడిపోతుంది, లోపలైతే మనకి ఫ్రై అవ్వవు. చూడండి, ఇలా నెమ్మదిగా చిన్న బబుల్స్ రావాలి. మంటని సిమ్ములో పెట్టుకొని మనకి ఎన్ని పడతాయని వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే కదపకుండా కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాం. చూడండి, కొద్దిగా కనుక ఫ్రై అయితే అవే నిదానంగా పైకి వచ్చేస్తుంది. ఇంకా కొద్దిగా పచ్చిదనం ఉంది కదా, కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాం. ఒక రెండు నిమిషాల తర్వాత ఇంకొక వైపు తిప్పుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇంకా మంచి కలర్ రావాలి మనకి, అప్పుడే బాగుంటుంది. సిమ్ములోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ రావాలి మనకి. మంటను మాత్రం హైలో పెట్టుకోకుండా ఇదే విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. చూడండి కలర్ అయితే ఎంత బాగుందో. ఇంకా మంచి ముద్దురు కలర్ రావాలి. అప్పటి వరకు అన్నీ ఇదే విధంగా తిప్పుకొని ఫ్రై చేసుకుందాం. సైజు కూడా చూడండి కొంచెం పెద్దదైంది కదా, ఆయిల్లో వేయంగానే నెమ్మదిగానే సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జామ్ కంటే ఎక్కువ కలర్ అయితే రావాలి. అప్పటి వరకు ఇదే విధంగా ఫ్రై చేసుకుందాం. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా మంచి ముద్ర రంగు అయితే రావాలి. ఎంత బాగా వచ్చిందో చూడండి, అస్సలు పగులు లేకుండా పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఇవి ఫ్రై చేసినవన్నీ మనం పక్కనే ఉన్న షుగర్ పాకంలోకి వేసేసుకుందాం. చూడండి పక్కన షుగర్ పాకం అయితే కొద్దిగా వేడిగా ఉండాలి, అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మలాయి కాజాని ఇందులోకి వేడిగా ఉండేటప్పుడే వేసేసుకోవాలి.
అన్నీ వేసేసుకుందాం. అన్నీ అయితే వేసేసాను. ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ బాగా నాననిద్దాం. ఇంకా కొరవన్నావు కదా, అవి కూడా ఫ్రై చేసుకుందాం. చూడండి, రెండో ట్రిప్ ఫ్రై చేసిన కూడా అన్నీ అయితే వేసేసాను. నేను పాకం అయితే ఇంకో దాంట్లోకి అయితే మార్చేసాను, సరిపోలేదు నాకు. అన్నీ ఇదే విధంగా తిప్పుకొని మళ్ళీ మంట పెట్టుకొని కాసేపు వేడి చేసుకోవాలి. అప్పుడే మనకి జ్యూసీ జ్యూసీగా బాగా వస్తుంది. మళ్ళీ అయితే స్టవ్ వెలిగించుకుని కాసేపు అయితే మరగనిద్దాం. చూడండి, ఒక రెండు నిమిషాలు అయితే నేను ఇలా ఉడికించుకున్నాను. ఇలా ఉడికించడం వల్ల బాగా మలాయ్ కాజా షుగర్ అయితే బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసి మూత పెట్టుకొని ఒక వన్ అవర్ కానీ రెండు అవర్లు కానీ మూత పెట్టుకొని నానబెట్టుకుంటే అప్పుడు బాగా జ్యూస్ అంతా బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసేసి ఒక టూ అవర్స్ అలాగే వదిలేద్దాం. చూడండి, రెండు గంటల సేపటికి బాగా అయితే నానిపోయాయి. ఎంత బాగా అయితే వచ్చాయో, పగులు లేకుండా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నానేలోపు మా పిల్లలు అయితే కొన్ని తినేసేసారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని అన్నీ ఒక్కొక్కటి వేసేసుకుందాము. చూడండి ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి, బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఎంత బాగా అయితే వచ్చిందో, నోట్లో కరిగిపోతూ వెన్నెల చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. పైన అయితే కొద్దిగా షుగర్ వేసుకోవాలి. కొద్దిగా ఇలా షుగర్ కనుక వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మన నెల్లూరు స్పెషల్ మలాయి కాజా అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.